మాళవిక అయితే శరత్కి ఫోన్ చేసి ఇంటికైతే వస్తుంది. అలా వచ్చి జాహ్నవిని చూస్తుంది. చూసిన మాళవిక తను నా ఫ్రెండు కాదు, జాహ్నవి కాదు అంటూ ఇంట్లో అందరి ముందు గట్టిగా అరిచి చెప్పేసరికి ఒక్కసారే అందరూ షాక్ అయిపోయి ఉండిపోతారు. అసలు మాళవికకు అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాని అయోమయం పరిస్థితి. నిజమే ఎక్కడ బయటపడిపోతుందని జాహ్నవిలా ఉన్న గంగ కంగారు పడుతూ ఉంటుంది. ఈలోగా శరత్ కూడా మాళవిక వచ్చింది అన్న విషయం తెలుసుకుని ఇంటికి కంగారుగా వస్తూ ఉంటాడు. ఏం చెప్పాలో జాహ్నవికి అర్థమవ్వని పరిస్థితి ఏర్పడుతుంది. తను జాహ్నవిగా ఎలా వచ్చిందో చెప్పలేని పరిస్థితిలో ఉండిపోతుంది గంగ అయితే. శరత్ ఇంటికి వచ్చి మాళవికను లోపలికి తీసుకుని వెళ్ళి జరిగిన కథ మొత్తం చెప్పడం మొదలు పెడతాడు. తన భార్యను తీసుకుని వస్తూ ఉంటాడు శరత్. కారులో తీసుకువస్తూ ఉండగా నిన్ను వెనుక సీట్లో కూర్చోమంటే ముందు సీట్లో కూర్చుంటావని అంటూ ఉండగానే నేను నా బిడ్డ నువ్వు ఒకే చోట ఉండాలన్నది నా కోరిక అంటూ ఇక శరత్ భార్య జాహ్నవి అంటూ ఉంటుంది. తను అప్పటికే ప్రెగ్నెంట్. అలాగే గంగ కూడా ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ పెళ్లి ఫోటోని చూసుకుంటూ ఉంటుంది. అప్పటికే గంగ కూడా ప్రెగ్నెంట్. ఇలా పెళ్లి ఫోటోని చూసుకుంటూ ఆటోలో వస్తూ ఉండగా ఆ ఫోటో చేతిలోంచి ఎగిరిపోతుంది. ఆ ఫోటో కోసం ఇక ఆటోని ఆపమని ఆటో అతనితో చెప్తూ ఉంటుంది. ఈలోగా జాహ్నవి శరత్ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు సరదాగా. గంగ ఫోటో కోసం వెతుక్కుంటూ రోడ్డు మీదకి వస్తుంది. ఈలోగా ఇక చూసుకోకుండా శరత్ కారు పోనివ్వడంతో అనుకోకుండా ఇక గంగ కింద పడిపోతుంది. శరత్ భార్య జాహ్నవి ఒక్కసారి అటు చూడు శరత్ అని చెప్పి గట్టిగా అరిచేసరికి శరత్ కారు ఆపుతాడు. ఈలోగా గంగ కింద పడిపోయి ఉంటుంది నిండు గర్భిణీగా. ఇక దాంతో గబగబా శరత్ ముందు తన భార్యను వదిలేసి ఇక గంగ దగ్గరికి అయితే వస్తాడు. జాహ్నవి కూడా ముందు తనని కాపాడు, తను కూడా నాకులాగే ఇక ప్రెగ్నెంట్ అనుకుంటా అని శరత్ని పంపించడంతో శరత్ గబగబా గంగని అక్కడి నుంచి ఆసుపత్రికి తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తాడు. మరి గంగ జాహ్నవిగా ఎందుకు మారిందో రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మామగారు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.